హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from fastakt channel. So ఇప్పుడు మీరు చూస్తున్నది ఎలక్ట్రానిక్ వస్తువులను రిపేర్ చేసే షాప్ అండి. ఇక్కడ కొత్త స్పీకర్ బాక్సులు, ఆటోకు సంబంధించిన డక్కులు, ఆ తర్వాత రేడియోస్, ఆ తర్వాత ఇట్లాంటి ఎలక్ట్రానిక్ సంబంధించిన ప్రతి వస్తువు జెన్యున్గా క్వాలిటీ ఐటమ్స్తో రిపేర్ చేస్తారండి. ఏరియా అడ్రస్ మనకు గమనించినట్లయితే ఎర్రముక్కపల్లె, కడప జిల్లా, గంగమ్మ తల్లి యాప చెట్టు అనే ఒక గుడి ఉంటుందండి. ఎర్రముక్కపల్లె నుండి రిమ్స్ రోడ్డుకు ఒక సర్కిల్ నుండి, ఎర్రముక్కపల్లె సర్కిల్ నుండి ఒక 50 అడుగులు వేస్తేనే రైట్ సైడు యాప చెట్టు ఉంటుంది. యాప చెట్టు వెనక పక్కనే అన్నగారి షాప్ ఉంటుంది. అన్నగారు గత 30 సంవత్సరాల నుండి ఈ అనుభవంతో, ఈ ఎలక్ట్రానిక్స్ అనుభవంతో ఈ యొక్క వర్క్ చేస్తున్నాడండి. క్వాలిటీ వర్క్స్ ఉంటుందండి, చాలా క్వాలిటీగా ఉంటుంది. సో మీకు ఎందుకు చెప్తున్నా అంటే కడప జిల్లా పరిధిలో ఎవరన్నా అందుబాటులో ఉంటే స్పీకర్ బాక్సులు కావచ్చు, ఏవైనా నీట్గా ఫినిషింగ్ ఎక్సలెంట్గా చేయించుకోవచ్చు వర్క్ అనమాట. సో అన్నీ బాగుంటుంది. అన్నగారు ఈ వీడియో పెట్టమని చెప్పలేదు, నేను గత 5 సంవత్సరాల నుండి చూస్తున్నాను కాబట్టి సో నాకే ఈ వీడియో చేయాలనిపించింది. అందుకే 2 minutes video మాత్రం చేస్తున్నాను. సో దయచేసి గమనించండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏవైనా సరే ఎక్విప్మెంట్స్, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ని ఎక్సలెంట్గా క్వాలిటీతో చేయిస్తారండి. తక్కువ సర్వీస్ ఛార్జెస్ తీసుకుంటారు. ఇది మీరు గమనించాలి. కడప జిల్లాలో ఎక్కడున్నా మీరు వచ్చి ఈ యొక్క సర్వీస్ని తీసుకోవాలనేసి కోరుకుంటూ మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.